వేములవాడ నియోజకవర్గంలోని కథలాపూర్ మండలం చింతకుంట శ్రీ జగదాంబ సమేత తారకేశ్వర స్వామిని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భగవాన్ శ్రీ సత్యానంద మహర్షి ఆశ్రమ స్వర్ణోత్సవ వేడుకల్లో పాల్గొని ఆయన వేద పండితులు, పీఠాధిపతుల ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం ఏనుగు మనోహర్ రెడ్డి మాట్లాడుతూ భగవాన్ శ్రీ సత్యానంద మహర్షి ఆశ్రమ స్వర్ణోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఆ స్వామివారి ఆశీస్సులు ప్రజలు అందరిపైన ఉండాలని వేడుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం భూమయ్య, దేవేందర్, మాజీ ఎంపీటీసీ రమేష్ గౌడ్, తిరుపతి రెడ్డి, సంతోష్, సతీష్, వంగా రవీందర్ పాల్గొన్నారు.
మహర్షి ఆశ్రమ కార్యక్రమంలో స్వర్ణోత్సవంలో ఈ చింతకుంట గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున ఇంత పీఠాధిపతులు, గురుగారులు వీళ్ళందరి సమక్షంలో హిందూ ధార్మిక సంస్థ అంటే మనంతా హిందూ భక్తులంగా ఈ కార్యక్రమానికి నాకు అవకాశం ఇక్కడికి రావడానికి వచ్చినందుకు ముఖ్యంగా వీళ్ళందరి సమక్షంలో మీ అందరి సమక్షంలో ధన్యుడిగా భావిస్తున్నాను. ఎందుకంటే రెండు విషయాలు, నిన్న ఈ కార్యక్రమంలో రమ్మనంటే ఇక్కడికి వచ్చే వరకు ఇంత బ్రహ్మాండంగా, ఇంత ఆధ్యాత్మికంగా, ఇంత సాంస్కృతిక సంప్రదాయంగా ఇక్కడ ఇంత కార్యక్రమం ఉండాలని నేను ఇక్కడికి వచ్చే వరకు కూడా ఊహించుకోలేదు. ఈ కార్యక్రమంలో ఏర్పాట్లు చేసిన, ఏర్పాటుకు భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క హోదాలు ఒక్కొక్క కార్యక్రమం చేసిన అందరికీ నా మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. నిన్నగాక మొన్న నిన్ననే అయ్యగారు మన సంతోషం, నిన్ననే కుంభమేళ పోయొచ్చా. అక్కడ వాతావరణం చూస్తూ ఉంటే అసలు భారతదేశంలో రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా మాట్లాడుకుందాం దయచేసి. ఒక హిందువుగా పుట్టినందుకు, హిందువుగా పెరుగుతున్నందుకు, హిందువుగా రేపు చచ్చిపోతున్నందుకు ఎంత గర్వంగా, గౌరవంగా, ధైర్యంగా ఒక సంతోషాన్ని నాకు ఇస్తుంది అని భగవంతుని అనుకున్నాను.